విక్రమాదిత్యుడు మరలా చెట్టుపైకి పోయి బేతాళుని పట్టి బంధించి తీసుకొచ్చుచుండగా, మహారాజా, మరియొక కథ చెప్పుచున్నాను వినుము. ఉజ్జయినీపురమునందు ఆగమస్వామి అను బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి వేదపాలకుడను ఒక కుమారుడు, సోమప్రభయను ఒక కూతురు కలరు. సోమప్రభకు తండ్రి వివాహము చేయు తలంపుతోనున్న సమయమున జ్ఞాని, విజ్ఞాని, సూర్యుడు అని ముగ్గురు యువకులు వచ్చి ఆ కన్యను కోరిరి. తండ్రి ఆమెను జ్ఞానికి ఇచ్చుటకు అంగీకరించెను. కానీ మిగిలిన ఇద్దరు యువకులు అందుకు ఇష్టపడక వివాదపడసాగిరి. ఆ సమయమున ఒక బ్రహ్మ రాక్షసుడు వచ్చి సోమప్రభనెత్తుకుని పోయెను. అది చూచి ఆమె తండ్రియు సోదరుడు దుఃఖించుపడుచుండగా జ్ఞాని అనివాడు ఆ రాక్షసుడు వెళ్ళిన మార్గమును కనిపెట్టెను. విజ్ఞాని అనివాడు రథమును, విల్లును మొదలగు వాటిని తయారు చేసెను. సూర్యుడు అనువాడు రథమునెక్కి ఆ మార్గమున వెళ్ళి ధనుర్బాణములతో రాక్షసుని వెంటాడి ఆ రాక్షసుని చంపి కన్యను తన రథములో కూర్చోబెట్టుకుని తీసుకువచ్చి తండ్రికి అప్పగించెను. కనుక ఆ కన్యకు ఎవరు తగిన పురుషుడు అని బేతాళుడు ప్రశ్నించగా విక్రమార్కుడు ఎంతో ఆనందంగా నవ్వుతూ, ఎవరు ఎన్ని సమకూర్చినను ఎన్ని తెలుసుకొనెను చివరికి పోరాడిన వాడే ఆమెకు భర్త కాగలడు. కాబట్టి సూర్యుడే ఆమెకు తగిన భర్త అని చెప్పెను. దానికి బేతాళుడు సంతోషించి, ఏది ఏమైనను నేను వెళ్ళుచున్నాను, మాట తప్పివి కదా అంటూ తుర్రున ఎగిరిపోయాను. వంగదేశమున భూషణుడను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. ఆ ముగ్గురు కొడుకులు అత్యంత కోమలులు మరియు అత్యంత సుకుమారులు. అయితే ఒకనాడు ఆ బ్రాహ్మణుడు ఒక యాగము చేయదలిచి తన ముగ్గురు కొడుకుల్ని పిలిచి సముద్రానికి వెళ్ళి ఒక తాబేలుని తీసుకుని రమ్మని చెప్తాడు. అయితే ఆ ముగ్గురు కొడుకులు సముద్రాన్ని దగ్గరికి వెళ్ళి ఒక తాబేలుని చూస్తారు. కానీ వారు అత్యంత సుకుమారులు కాబట్టి ఒకరు తాబేలుని ముట్టుకోమంటే ఇంకొకరు ముట్టుకోమంటూ వారిలో వారు ఘర్షణ పడుతూ ఉంటారు. ఈ ఘర్షణని అక్కడ ఉన్న ఒక వ్యక్తి చూసి, ఏంటి అసలు వీళ్ళు మాట్లాడుకునే విషయం ఏమిటి, ఇంత సుకుమారులు నిజంగా ఉంటారా, వీళ్ళు ఒక తాబేలుని పట్టుకుంటానికి ఇంతగా భయపడుతున్నారు అని వాళ్ళ ముగ్గురిని అక్కడ ఉన్న రాజు దగ్గరికి తీసుకువెళ్తాడు. అప్పుడు ఆ రాజు వారి సామర్థ్యాలను తెలుసుకోవాలని భావించి ఒక స్త్రీని పిలిచి వెలవెలా వస్త్రభూషణలు ధరింపజేసి స్త్రీ సుకుమారుడు వద్దకు పంపుతాడు. పంపగానే ఆ స్త్రీ సుకుమారుడు ముక్కు మూసుకొని, ఈమె నుండి నాకు దుర్వాసన వస్తుంది, వెంటనే వెళ్ళిపోండి, నేను ఒక్క క్షణము కూడా ఈ వాసనని భరించలేనంటూ చెప్తాడు.
ఆ సంగతి తెలుసుకొని రాజు ఆ స్త్రీ యొక్క తల్లిని పిలిపించగా ఆ స్త్రీ పూర్వచరిత్ర తెలపమని అడుగుతాడు. అప్పుడు ఆమె, ఇది నా చెల్లెల కూతురు, ఇది పుట్టిన 5 రోజులకే నా చెల్లెలు మరణించింది. అప్పుడు పాలు పట్టడానికి ఏమీ లేక ఈమెకు మేకపాలు పట్టించాను. ఈమె శరీరం నుండి మేకపాల వాసన రావటం జరుగుద్ది అని చెప్తాడు. రాజు దానికి నమ్మి తరువాత రాజు మధురమైన పదార్థాలను వండించి భోజన సుకుమారుడిని పిలుస్తాడు. భోజన సుకుమారుడు ఆ ఆహారం తిననంటే తిననని, ఆ ఆహారం నుండి ఏదో శవముల కంపు కొడుతుందని, చాలా చండాలంగా ఉందని ఆ ఆహారం రాజుతో చెప్తాడు. రాజు ఆ సంగతి విచారించగా ఆయనకి ఆ ఆహారం శ్మశానం దగ్గర ఉన్న భూమిలో పండినట్లు అర్థమవుతుంది. రాజు ఆశ్చర్యపోతాడు. ఇక మూడో వ్యక్తిని పరిశీలింపగా ఒక మృదువైన పరుపును తయారు చేసి నిద్రపోమ్మని దానిపైన మూడో వ్యక్తి అయిన నిద్రాసుకుమారుణ్ణి పిలుస్తాడు. వాడు ఆ పరుపుపై పవలించి వెంటనే పైకి లేచిపోయిన వేళ అతని వీపు పైన ఎర్రగా కందిపోయి ఉంటుంది. ఏంటి ఏమైందని రాజు అడగగా, ఇక్కడో ఈ పరుపు యందు ఒక వెంట్రుక ఉన్నది, అది నాకు ఎంతగానో గుచ్చుకొని బాధ చేస్తుందని చెప్తాడు. ఎంతోమంది పరిశీలించి పరిశీలించి వెతకగా చివరాఖరికి ఆ పరుపులో ఒక వెంట్రుక కనిపిస్తుంది. రాజు వారు ముగ్గురు చెప్పిన విషయాలను విని వారికి గల సామర్థ్యంను సంతోషించి తగు బహుమానం ఇచ్చి గౌరవిస్తాడు. అయినను విక్రమార్క, ఆ ముగ్గురులో ఎవరు అధిక సుకుమారులు అని బేతాళుడు విక్రమార్కుడని ప్రశ్నిస్తాడు. ఆ మాట విని విక్రమార్కుడు, భోజన సుకుమారుడు శ్రీ సుకుమారుడు ఇద్దరూ బుద్ధి చేత కూడా గ్రహింపవచ్చు. కానీ నిద్రాసుకుమారుడు యొక్క తన శరీరం పైన ఆ దద్దు స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి వారిలో అత్యంత సుకుమారుడు నిద్రాసుకుమారుడే అని చెప్పగా బేతాళుడు సంతోషించి అయినను నువ్వు మాట తప్పినావు అంటూ తిరిగి వటవృక్షం పైకి వెళ్ళిపోతాడు.